Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని వెన్నంపల్లి గ్రామంలో విశాల పరపతి సంఘంలో బుధవారం రోజున మహాజన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ బిల్లా వెంకటరెడ్డి మాట్లాడుతూ రైతులు తీసుకున్న రుణాలు సకాలంలో చెల్లించి నూతనంగా అప్పులు పొందాలని అన్నారు. సంఘం అభివృద్ధికి రైతులు పాటుపడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ గుండేటి శ్రీనివాస్, నోడల్ అధికారి శ్రీనివాస్, కేడీసీసీ బ్యాంక్ మేనేజర్ మాధవి, సంఘం డైరెక్టర్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మోహన్ రావు గారు, అలాగని కనకయ్య గారు, అలాగే సిఇఓ మల్లారెడ్డి గారు, పాత్రికేయ మిత్రులు, రైతులు, ఇక్కడికి సమావేశానికి వచ్చిన అందరికీ పేరు పేరున శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈ మధ్యనే మొన్న పద్నాలుగో తారీఖు నాడు మాకు మా పదవీ కాలం ముగిసింది. మళ్ళీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు యనమల రేవంత్ రెడ్డి గారు మరొక ఆరు నెలలు పొడిగిస్తూ పర్సన్ ఇన్ఛార్జిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మా పదవీ కాలాన్ని ఆరు నెలలు పొడిగించిన సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ సమావేశంలో చాలామంది మంచి సూచనలు చేయడం జరిగింది. కానీ చిన్న దురదృష్టకరమైన సంఘటన, అది ఎవరు కూడా ఊహించలేదు. ఈ వెన్నంపల్లి ఒక్క సంఘాన్ని లేదు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యూరియా కొరత, అందులో భాగంగా మనకు పంపిస్తామని చెప్పినటువంటి అలాట్మెంట్ నాలుగు వందల యాభై మీకు వస్తుంది అని చెప్పని అగ్రికల్చర్ ఏఓ గారు చెప్పడం జరిగింది. చెప్పినటువంటి దాన్ని మనం అన్ని గ్రామాలకు మరి సమానంగా అంటే హండ్రెడ్ పర్సెంట్ కొంచెం ఓ పర్సెంట్ ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు, మనం అంత ఇదిగానైతే చేయలేం. ఆ విధంగా చేసుకుందామని చెప్పని లైన్లద్దు, ఇబ్బంది జరుగుతుందని చెప్పని ఆ గ్రామాల సంబంధించిన రైతులు అడగగానే వారికి ఈ విధంగా ఉంటుందని చెప్పినాం. అనుకోకుండా మూడు వందల ముప్పై వచ్చినాయి. మాకు వాటా ఎక్కువ ఇస్తామన్నారు కదా, మాకు ఎక్కువ ఎత్తు మాకు సరిపోదని చెప్పని కొంతమంది మేము లైన్లో వచ్చి వెళ్ళిపోతున్నాం. రానటువంటి వాళ్ళు రైతు సోదరులు గొడవ దిగడం అనుకోని దురదృష్టవశాన సంఘటన. మనం ఏదైతే ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి
హాస్పిటల్, క్రిస్టియన్ పేట, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.